ఎప్పుడు తిని పండుడేనా బావా? ఏమైనా పని చేస్తేంది, ఎట్లా బతుకుతాం మనం?
అగో ఏం పని చేయమంటావే? నువ్వు తెచ్చిన 8 లక్షలు అది తెచ్చిన 10 లక్షలు లేవా? మంచిగా తినుకుంటావా అంట, ఇంకే పనే నాకు.
మా సాల్తీ మేం తెచ్చిన కట్నాల మీదనే 3 ఏళ్ళు బతికినావు, ఇంకెన్ని రోజులు బతుకుతావు ఇట్లా? ఏమైనా పని చేస్తేంది మంచిగా?
అగో ఏం మాట్లాడుతున్నా? నాకేమన్నా అందం తక్కువనా? నేనేమన్నా మందం అయినా? అవసరం అనుకుంటే ఇంకో దాన్ని చేసుకుంటా, ఆ కట్నం వస్తే ఆ కట్నం కూడా తినుకుంటా బతుకుతా. నాకు ఏ సాధన కదా అనకే, కోపం వచ్చింది అనుకో కొడతా పొరియే.
ఓ సాల్గంతి ఇంకో దాన్ని చేసుకుంటాడట. ఇంకా చేసుకున్న దానికి సుఖపెట్టిండని పిల్లలు లేరు జల్లలు లేరు, ఇంకా దేవుని దగ్గర పోదామంటే రావు కానీ ఇంకా ఇంకో దాన్ని చేసుకుంటా అని మాట్లాడుతున్నావా నీ మోకానికి?
ఏందో ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు? నాకు నా చిన్నదే నయమే, నువ్వు ఎటు పడతాడో ఎదిరిస్తావు నన్ను. చిన్నదానా ఇట్రా, నువ్వు ఇట్రా.
ఏంది బావా?
ఈ పీస దూక లొల్లి పెడుతుందే, నీ పేరు మీద ఉన్న 7 ఎకరాలు అమ్ముదామానే?
ఏంది అక్కయ్య 5 ఎకరాలు అమ్మింది కాక నా 7 ఎకరాల మీద నీ కన్ను పడ్డదా? నీ కళ్ళు కాకులు ఒడవా.
ఏవో బాగా మాట్లాడుతున్నావేందే? నీ 7 ఎకరాల గురించి నేను లగ్గం చేసుకుంటే నిన్ను ఉత్తానే అనుకుంటున్నావా? దీని 5 ఎకరాల గురించి దీన్ని లగ్గం చేసుకున్నా, ఇలా అన్నగాని మత్పరిచ్చినా 5 ఎకరాలు అమ్మిచ్చినా నేను తిన్నా పన్నా. నీ 7 ఎకరాలు అమ్మేదాకా నేను ఊకునే లేదు, వింటున్నావా? నేను చిన్న మనిషిని కాదు, దీన్ని అమ్మిచ్చినా నీ కూడా అమ్మిత్తా.
ఓ ముండ కొడుక, ఆయనతో 7 ఎకరాలు అమ్మి ఎటు పోతావురా? మనం ఎట్లా బతుకుతాం?
నేను ఎటు పోతానే, ఎటు పోను? అమ్మా దీని ఐడియా మంచిగున్నదే, నీ పేరు మీద ఉన్న 7 ఎకరాలు దీని పేరు మీద చేయించుకుందాం అనుకుంటుందే. అమ్మో ఇది చూసావా? ఏ కన్ను కొట్టకు సర్తా, ఏమనుకుంటుందే?
అబ్బా నీ 5 ఎకరాలు అమ్మిరన్న 7 ఎకరాలకు వేసరు పెట్టినావా నువ్వు?
ఆయనతో 7 ఎకరాలు అమ్మి మంచిగా తాగుతాడు, తింటాడు, పంటాడు. నేనేదో నీ 7 ఎకరాలు కాపాడదామని చూస్తే నన్నే అంటున్నావానే? నీ పోనీ ఆ 7 ఎకరాలు ఎటు పోతే నాకేంది? వాని మాటలు పట్టుకొని నన్ను బాగానే అంటున్నావు, మా తల్లివే.
అవునే మావత, ఇవరిదాకా మన ఇద్దరం ముచ్చటెట్టుకున్న దాని గురించే కాదే, దాని 7 ఎకరాలు అమ్మాలే, మన ఇద్దరం ఒక అమ్మగా తిని తాగాలంటే కాదే. అమ్మ అబద్ధం ఆడుతున్నావు, అది వచ్చినాక చిన్నదానా చూసినావానే, అది ఎటు పడితే అబద్ధం ఆడుతుంది. ఎందుకు ఎక్కడ లంగ ముచ్చట్లు చెప్తాను?
అమ్మ నా మొగడా, రూపాయి సంపాదన లేదు కానీ అటు ఇటు పోయి నా మీదకే వచ్చినావా? అదేమనుకుంటుంది నా గురించి?
నీ గురించి మా తెలిసే, పుల్లలు పెట్టి సపడెక్కుంటావు.
నీకు తెలుస్తలేదే, ఈ పని చేతగానోడు మన ఇద్దరిని ఆగం చేస్తాండే, నీకు అర్థమైతలేదు.
ఓ పిసదానా, ఓ బిత్తిరిదానా, మీ ఇద్దరికి ఇంకేమైనా తెలివి ఉందానే? మంచిగా 7 ఎకరాలు అమ్ముదామే. 6 పులి బాటిల్ నీకు తీసుకుంటా, దానికి 6 కాటల బీరు తీసుకుంటా, మంచిగా 10 కిలోల మటను, 5 కిలోల చికెన్, 4 కిలోల బోర్బాలా తెచ్చుకుందాం. మంచిగా తిందాం, తాగుదాం, చల్లుకుందామే. అవసరం అనుకుంటా మీద ఏమున్నవే తెలివిలే నీకు.
ఓ మోర్దోపు ముండ కొడుక, మళ్ళా భూమి అంటావారా?
ఈ ముండ కొడుకును కొడదాం పట్టే.
అబ్బో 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 అబ్బో, ఇద్దరు చంపుతుర్రు బాబు. అమ్మా అమ్మా అబ్బో అబ్బో అబ్బో, అయ్యయ్యయ్యయ్య, అమ్మా అమ్మా అమ్మా. ఓ.